பைரா அந்த பக்குவத்து சின்ன பக்குவ சின்ன சவுனா இமேஜ் சவுனா முன்னي கிரெண்டவுட் கரண்ட் னிகி நம்ம ஒரு பிரசன் லாங்குவேஜ் சொல்லலாம் சரி இந்த யூனிட் 260 950 மூடோல இதோ 200 டைக்கு

పద్దెనిమిది చీరలు అయితే ఏదైతే వేలు నీకు ఐదు వందల రూపాయలు చూపించ తొమ్మిది వేలు వస్తుంది ఒక ఐదు వందల ఈ కరెంట్ వస్తుంది ఇస్తే దాంట్లో నీకు కన్సెషన్ వస్తుంది రెండు వేల పెద్ద లాభం వస్తుంది ఇరవై వేలు వస్తుంది రెండు పిషన్లు చేస్తాం லீசை அன்னி போங்க ஐது ஆறு வந்து బాగుంటుంది ஜம்மல் முடிக்க முடி டவுன் சார் டெவலப்

మూడు పండగలకి మూడు సార్లు మీకే డబ్బులు వేస్తే బెటరా లేకపోతే ఏం చేస్తే బాగుంటారు తీసుకుంటారు రెండు చేస్తారు నేను అంటే మూడు పండుగల్లో నాలుగు ఒకసారి దీపావళి ఉగాది సంక్రాంతి ఇట్లా అకౌంట్ వేసి ఆ రోజు సిలిండర్ మీరు కొనుక్కో చెప్పండి అది వస్తారు కదా సిలిండర్ తీసుకొని ముందు కంటే ఇప్పుడు ఏదైనా ఎక్కువగా డబ్బులు అడుగుతున్నారా ఏం లేదు సార్ ఏం లేదు సార్ అదే లేదు ఏం లేదు సార్ అంతా మినిమం చార్జెస్ సార్ నార్మల్గానే మినిమం చార్జెస్ ఏం ఏం లేదు సార్ టెన్త్ చేసా సార్ టెన్త్ సార్ నాన్న చనిపోయాడు సార్ పదకొండు నెలల క్రితం అప్పుడు ఆప్ చేసా సార్ చదువు

ఒక రెండేళ్ళ కిందట కొన్నాను సార్ కొని కందులో సార్ కొన్ని కంతులన్నీ కట్టుకున్నాను సార్ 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 ఉంది ఉంది ఫైవ్ రూపీస్కి నేను చాలా సార్లు నేను ఆటో తోల్తా కూడా తిన్నా సార్ మధ్యాహ్నం పూట బాగుంది సార్ బాగుంది నేను ఆటో తోలుతా మధ్యాహ్నం పూట స్టాండ్లో పెట్టి వెళ్ళి తినేసి వస్తుంది సార్ బాగుంది

ఇంటిదాగా ఉంటే ఇంటిలాగా ఇచ్చి కట్టిస్తాం వర్క్ ఫ్రమ్ వర్క్ షెడ్ ఫ్రమ్ హౌస్కి వెళ్తారు అది ఒక అక్కడ నుంచి ఎట్లా అసలు ఇది కదా చనిపోతుంది ఇంజనీర్ వర్క్ శాంక్షన్ చేయండి అది ఒకటి చేస్తే పది ఐదు వందల యూనిట్లు రేపటి నుంచి వస్తుంది ఇంకా చైనా కార్మికులు ఇంకేం చేస్తే బాగుంటుంది మీ అందరికీ ఇప్పుడు జిఎస్కే కూడా తీసేయమని చెప్పాము ఒకవేళ గవర్నమెంటే రీమ్ బస్ చేస్తామని చెప్పాము ఎందుకంటే చేనేత కార్మికులు ఇంకా మీ పరిస్థితులు అంతా బాగాలేదు అంటే ఆదాయం రావడం లేదు ఈ మధ్య కాలంలో పూర్తిగా నిర్లక్ష్యం చేశారు దానివల్ల సఫర్ అయ్యారు అంటే మళ్ళీ రివైవ్ చేస్తారు మీ ఆదాయాన్ని పెంచడానికి కూడా ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది అంటే ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది ఆర్గనైజేషన్లో కూడా ఎట్లా మనం పెంచగలేదు మటర్ నేను కూడా అందరితో మాట్లాడుతున్నా పాలసీ తీసుకుస్తాం మీ లైఫ్ లో కూడా కొంచెం బెటర్ లివింగ్ స్టాండర్డ్స్ ఆదాయం పెరగాలి నేమ కరే పిల్లలకు బజారం భోజనం పెడుతున్నాం నేను సన్న బియ్యంతో అదే సమయంలో బ్యాగ్స్ అన్నీ ఇప్పిస్తున్నాం ఒక పదహైదు వేల రూపాయలు వీళ్ళకి డిపాజిట్ పదమూడు వేలు మీరు చుట్టూ రెండు వేలు స్కూల్ ఖర్చు పెట్టారు ప్రతి ఒక్కరికి ఒక పక్క తల్లికి వందనం మీకు మళ్ళీ బియ్యం ఇస్తున్నాం ఇంకొక పక్కన మీకు గ్యాస్ దీపం చేసుకోవడానికి ఇంకొక పక్క మీకు ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అన్ని విషయాలు ప్రభుత్వం శ్రద్ధ తీసుకుంటాం పేద వాళ్ళ పట్ల సానుకూలంగా ఉంటూ ఏమేమి చేయాలో మిమ్మల్ని ఆదుకోవడానికి మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తాను ఎందుకు మీరు ఏం చేస్తున్నారు మీరు చాలా ఇబ్బందుల్లో ఉంటారు లేక లేకపోతే ఏ పని అని తెలియక ఒకళ్ళు ఉండే పని లేక ఇవన్నీ ఉన్నాయి అన్నీ కూడా ఒకటి ఒకటే చేసుకుంటారు మీకు స్పష్టంగా ఒక సంవత్సరానికి అంటే ముందు ఇప్పుడు వ్యత్యాసంగా పడుస్తుందా మార్పు చాలా మార్పు ఉంది సార్ మాకు మాకు చాలా బాగుంది రోడ్ల పరంగా నేను ఆటో తోలుతున్నాను కదా సార్ రోడ్ల పరంగా చాలా బాగున్నాయి సార్ సార్ రిపేర్లు నాకు మెయింటెనెన్స్ ఛార్జెస్ చాలా ఉన్నాయి సార్ కొంతమంది ఓల్డ్ పీపుల్స్ తోలాలన్నా నొప్పులతో కూడా ఇబ్బంది పడుతున్నాయి సార్ ఇప్పుడు రోడ్లు బాగున్నాయి సార్ కాలనీస్ అన్ని

Dikkatli olarak botanlar. Bakın, bakın, అప్పుడు నేను ఎందుకనే దీన్ని మెషిన్ ఒకటి ఇప్పించమంటాం ఒకటి ఇంకోటి ఇల్లు కట్టేయమంటాం ఇప్పుడు ఐదు వందల యూనిట్లు రేపటి నుంచి వస్తుంది అప్పుడు మీ ఆదాయం కూడా కొంచెం ఎక్కువ పెరుగుతుంది మీ వృత్తిని కూడా ఎట్లా లైన్ ఏంజని నేను చేస్తాను థ్యాంక్ యూసావా